We began to feel the fire.
Hi friends, welcome to Telugu life notebook channel. నా పేరు అనిల్. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూస్తున్నది మనకి ఒక north east facing independent house అండి. G plus one independent house. So ఈ హౌస్ మనకి పక్కన ఉంది కదండి. సో రెండు హౌసెస్ అనేది మనకి సేల్కి అయితే రావడం జరిగినది. సో ఈ హౌసెస్ ప్రైస్ డీటెయిల్స్ ఏంటి, ఏ లొకేషన్లో ఉన్నది, ప్రతి ఒక్కటి నేను ఈ వీడియోలో చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో ఫస్ట్ ఈ హౌస్ మెజర్మెంట్ కానీ చూసుకుంటే మనకి ఇరవై ఐదుకి నలభై ఐదు అండి. అండ్ మనకి ఈ లొకేషన్ కానీ చూసుకుంటే ఎగ్జాక్ట్గా మనకి నెల్లూరు రైల్వే స్టేషన్ నుంచి సిక్స్ కిలోమీటర్ రేడియస్లో వస్తుంది. సో మనకి మైపాడు వెళ్ళే రోడ్డు ఉంది కదండి, సో అక్కడే ఉంటుంది. సో మనకి ఎగ్జాక్ట్ లొకేషన్ చూసుకుంటే మనకి కొత్త కాలువ సెంటర్ నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అండి. So walkable distance, main road నుంచి వాకబుల్ డిస్టెన్స్. సో ఈ రోజుల్లో ఏంటంటే మనకి ఇండిపెండెన్స్ హౌస్ అనేది మనకి మెయిన్ రోడ్డుకి దగ్గరగా రావడం లేదు. సో బట్ ఈ హౌస్ ఏంటంటే మనకి మెయిన్ రోడ్డుకి కొంచెం దగ్గరలో, మనకి ఏమైనా కావాలనుకున్నా మనం వాకబుల్ వాక్ వాకబుల్ డిస్టెన్స్ చేసుకొని మనం అన్నీ అనేది తీసుకోవచ్చు. సో అండ్ మెయిన్ ఏంటంటే మనకి ఇక్కడ మంచి క్రౌడెడ్ క్రౌడెడ్ ఏరియా అండి. సో చుట్టుపక్కలంతా మనకి నైబర్హుడ్ చాలా మంచిగా ఉంది. అండ్ ఈ హౌసెస్ కూడా మనకి almost one fifty houses construct అయ్యాయని మనకి చెప్తున్నారు. సో మీరు చూడొచ్చు. సో బయట నేను లాస్ట్లో ఒక విజిబుల్గా లాస్ట్లో చూపిస్తాను హౌసెస్ ఎలా ఉన్నాయి, సో ఏంటి అనేది. సో మనకైతే హౌస్ అనేది మంచిగా ఉందండి. సో మనకేంటంటే మెయిన్ ఏంటంటే మనకి సెక్యూరిటీ కూడా చూసుకుంటాము. సో పక్కనంతా నైబర్స్ అంతా మంచిగా ఉన్నారా, క్రౌడ్ ఏరియా ఉందా లేదా అనేది. సో ఈ హౌస్కి అయితే అన్నీ ఉన్నాయండి. సో మంచి క్రౌడెడ్ ఏరియా అండ్ లొకేషన్ కూడా చాలా మంచిగా ఉంది. మెయిన్ వాటర్ అండి. సో వాటర్ అయితే వాటర్కి అయితే ఎలాంటి ఇబ్బంది లేదు. అండ్ డ్రైనేజ్ ఇష్యూ అయితే అసలు ఏం లేదండి. అండ్ ఎలక్ట్రిసిటీ ఇష్యూ అయితే కూడా ఏం లేదు. సో అన్నీ అండి అన్నీ చాలా బాగున్నాయి హౌసెస్కి. అండ్ ఈ హౌస్ రెండో హౌస్ అండి, సేమ్ ఒకటే ఉంటాయండి. సో మెజర్మెంట్ అన్ని సేమ్ అండి, బట్ లోపల ఇంటీరియర్ అయితే కొంచెం చేంజ్ అవుతుంది. సో చూడండి, ఆల్మోస్ట్ ఫాల్ సీలింగ్ అయితే మంచిగా కలర్ కాంబినేషన్ అంతా మంచిగా చేస్తున్నారండి. సో ఇంటీరియర్ డిజైన్ అయితే ఓన్లీ లామినేషన్ షీట్స్ వరకే పెండింగ్ ఉన్నాయండి. సో ఇక్కడ మీరు ప్లైవుడ్ కానీ చూసే చూసే ప్రయత్నం చేయండి. సో ప్లైవుడ్ కూడా చాలా మంచిగా క్వాలిటీగా వీళ్ళు వేశారండి. ప్లైవుడ్ కూడా మీరు ఒకసారి టచ్ చేస్తే మీరు కానీ ఇప్పుడు కానీ వీడియో వీడియో చూసిన తర్వాత కానీ మీరు కానీ ఒకసారి విజిట్ చేస్తే మీరు ఆ ప్లైవుడ్ ఎలా ఉందనేది కూడా మీరు చూసే ప్రయత్నం అయితే చేసుకోవచ్చు. అండ్ మనకి ఇక్కడ కానీ కిటికీ కానీ చూసుకుంటే మనకి గ్రానైట్ ఇచ్చున్నారండి. సో మంచి క్వాలిటీదే మనకి ప్రొవైడ్ చేస్తున్నారు. సో హౌస్ అయితే చాలా బాగుందండి. సో అసలుకి హౌస్ గురించి అయితే మనకి చాలా నీట్గా చాలా బాగా కన్స్ట్రక్ట్ చేశారు. ఎందుకంటే బిల్డర్ గారు పక్కనే ఉండి మొత్తం అనేది కన్స్ట్రక్ట్ చేపిస్తున్నారు, దగ్గరుండి చేపిస్తున్నారు ప్రతి ఒక్కటి. అక్కడ చూడండి, మనకి టైల్స్ కూడా చాలా మంచిగా ప్రొవైడ్ చేస్తున్నారండి. సో మనకి పూజ గది కూడా అండి. సో మంచి పూజ గది కూడా చాలా మంచిగా ఉంది, అంతా చాలా బాగుందండి. సో ఇది కిచెన్ అండి. సో కిచెన్ కూడా చాలా బాగుంది. సో మనకి ఆ కిచెన్ కానీ మెజర్మెంట్ కానీ చూసుకుంటే మనకి తొమ్మిదికి పన్నెండు అండి. అండ్ మనకి మాస్టర్ బెడ్రూమ్ కానీ చూసుకుంటే మనకి పదకొండుకి పన్నెండు అండి. అండ్ మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ కానీ చూసుకుంటే పదకొండుకి పదకొండు అండి సైజెస్. సో ఒకసారి మనం గ్రౌండ్ ఫ్లోర్ వెళ్ళిపోయింది కదండి, అయిపోయింది కదా. ఒకసారి మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి చూసే ప్రయత్నం చేద్దాం. సో ఫస్ట్ ఫ్లోర్ కూడా సేమ్ అండి, గ్రౌండ్ ఫ్లోర్ ఎలా ఉంటుందో సేమ్ అదే ఉంటుంది సైజెస్. కొంచెం మన ఇంటీరియర్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది. సో చూడండి, సేమ్ కింద ఎలా ఉందో గ్రౌండ్ ఫ్లోర్ పైన కూడా అలా ఉంటుంది. సో మనకి మెయిన్ ఏంటంటే ఇక్కడ మంచి క్రౌడెడ్ ఏరియా అండి. సో రెంటల్స్ కూడా రెంటల్స్ కూడా బాగానే వస్తున్నాయి మనకి. ఆల్మోస్ట్ మనకి టెన్ థౌజండ్ వస్తున్నాయండి. బట్ ఇది జీ ప్లస్ వన్ హౌస్ కాబట్టి ఆల్మోస్ట్ మనకి ట్వంటీ థౌజండ్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉన్నది. సో ఎందుకంటే కొంచెం మనకి మెయిన్ రోడ్డుకి కొంచెం దగ్గరలోనే ఉంది కాబట్టి. అండ్ చూడండి, మీకు హౌసెస్ అయితే చాలా మంచిగా కన్స్ట్రక్ట్ చేశారండి. సో ఎక్కడ అనేది ఎక్కడ దేంట్లో కూడా కాంప్రమైజ్ కాలేదు. ప్లైవుడ్లో కానీ, ఫాల్ సీలింగ్లో కానీ, కన్స్ట్రక్ట్ కన్స్ట్రక్షన్ చేయడంలో కానీ ఎక్కడైతే ఏ చిన్నది కూడా క్వాలిటీ కూడా మిస్ అవ్వలేదు. మంచి క్వాలిటీతో అయితే ప్రొవైడ్ చేశారు. ఏంటంటే వీళ్ళకి మంచి క్వాలిటీతో కన్స్ట్రక్ట్ చేస్తే, బిల్డర్ గారు చెప్పారు, ఏం చెప్పారంటే మంచి క్వాలిటీతో కన్స్ట్రక్ట్ చేస్తే ఎప్పటికైనా మనకి మంచిగా ఉంటుంది అనేది చెప్పారు. సో చూడండి, హౌస్ అయితే చాలా క్లియర్గా ఉందండి. సో మనకి మొత్తం స్థలం వచ్చి పదహారు అంకణాలండి. సో కట్టుబడి వచ్చి కట్టుబడి వచ్చి మనకి ముప్పై రెండు అంకణాలండి. So including ground floor and first floor కలిపి అండ్ టవర్ టూ టూ అంకణాస్ కలిపి మొత్తం థర్టీ టూ అంకణాసు. సో చూడండి, సో చాలా మంచిగా డిజైన్ చేశారండి. మనకి ఇక్కడ లేటెస్ట్ డిజైన్తో మనకి T V cupboard, so interior design అనేది వస్తుందండి. సో మనకి ప్రైస్ కానీ చూసుకుంటే మనకి సెవెంటీ నైన్ ల్యాక్స్ చెప్తున్నారండి. సో ఒక జీ ప్లస్ వన్ హౌస్ అనేది సెవెంటీ నైన్ ల్యాక్స్లో రావడం చాలా తక్కువ అండి ఈ రోజుల్లో. సో మనకి ఈ హౌస్ అనేది వస్తుంది. చూడండి, అన్ని హౌసెస్ అనేది కన్స్ట్రక్ట్ అయిపోయి ఉన్నాయండి. ఆల్మోస్ట్ ప్రతి ఒక్క హౌసెస్ అనేది కన్స్ట్రక్ట్ అయిపోయి ఉన్నాయి. ఫుల్ సెక్యూరిటీ అండి. సో మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే మా తెలుగు లైఫ్ నోట్బుక్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేయండి. సో మా ఫోన్ నెంబర్స్ అనేది మేము ఇక్కడ ప్రొవైడ్ చేస్తామండి. సో మా ఫోన్ నెంబర్స్ వచ్చి nine four nine two three two seven zero eight five. So ఎవరికైనా ఈ ఫుల్ డీటెయిల్స్ కావాలంటే మా నెంబర్కి ఒకసారి కాల్ చేయొచ్చు. Thank you.